ప్రపంచానికే వైద్యాన్ని పరిచయం చేసిన భారత్ లో ఇప్పుడు వైద్యులు కరువయ్యారు. యుఎన్ఓ లెక్కల ప్రకారం ప్రతి 1800 మంది భారతీయులకి ఒక డాక్టర్ మాత్రమే ఉన్నాడు. దీనికి కారణం మెడికల్ కాలేజెస్ లేకపోవడం. స్వాతంత్రం వచ్చినప్పుడు దేశంలో 15 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే అవి ఇప్పుడు 75 సంవత్సరాల తర్వాత 273కి మాత్రమే చేరాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో జిల్లాకు ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వస్తే ఎలా ఉంటుంది? ఈ ఆలోచన మరెవరిదో కాదు, మన ఏపీ సీఎం జగన్ గారిది. ఆ ఆలోచనకి తగ్గట్టే ప్రెజెంట్ రాష్ట్రంలో ఉన్న 12 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని 3,820 కోట్లతో సెంట్రల్ మెడికల్ కౌన్సిల్ రూల్స్ కి తగ్గట్టుగా డెవలప్ చేయడమే కాకుండా 2023లో కొత్తగా రాజమండ్రి, విజయనగరం, నంద్యాల, మచిలీపట్నం, ఏలూరులో 5 కొత్త కాలేజీలు ఓపెన్ చేసి 2024లో మరో 5 కాలేజీలు, 2025లో 7 కాలేజీలు రెడీ అయ్యేలా 8,500 కోట్లతో మొత్తం 17 కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టిస్తూ రాష్ట్రం మొత్తంలో ఉన్న 26 జిల్లాల కంటే కూడా మరో 3 మెడికల్ కాలేజీలు ఎక్కువగానే ఉండేటట్టు చూసుకుంటుంది జగన్ సర్కార్. దీంతో 2025లో దేశం మొత్తం మీద 40,000 మంది డాక్టర్లు తయారైతే అందులో 12.5% అంటే 5,000 మంది మన ఏపీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదివిన డాక్టర్లే.